మంది వారికి సాదర స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారాయణ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కాకినాడ వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. గౌరవ మంత్రివర్యులు సివిల్ సప్లైస్ గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారికి సాదర స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు మినిస్టర్ ఫర్ టూరిజం, కల్చర్ మరియు సినిమాటోగ్రఫీ గౌరవనీయులు కందుల దుర్గేష్ గారికి సాదర స్వాగతం. గౌరవ చైర్పర్సన్ గారు డిసిసిబి గౌరవనీయులు రామస్వామి గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా సాదర స్వాగతం తెలియజేస్తూ పీఠికాపురం సంక్రాంతి మహోత్సవ వేడుకలను జ్యోతి ప్రకాశనంతో ప్రారంభించవలసిందిగా ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జ్యోతి ప్రకాశనంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. సంక్రాంతి సందర్భంలో పీఠికాపురం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు మన ఈ పిఠాపురంలో చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. మన అందరికీ తెలుసు, ఈరోజు కేవలం మనం సంక్రాంతి సంబరాలు మాత్రమే కాదు, రేపటి భవిష్యత్తు కోసం శిలాఫలకాల ఆవిష్కరణ మహోత్సవం, శంకుస్థాపన మహోత్సవం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవ వేడుకల్లో ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు జ్యోతి ప్రజ్వలనతో శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ తదుపరి శిలాఫలకాల ఆవిష్కరణ కళ్యాణ్ గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక ఎంఎస్ఎంఈ పార్క్, ఒక కుటుంబం, ఒక పారిశ్రామికవేత్త, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ పిఠాపురంలో ఇంత చక్కటి కార్యక్రమానికి శంకుస్థాపన మహోత్సవం చేస్తున్నటువంటి ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన మహోత్సవం కార్యక్రమం జరుగుతోంది.
ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ పిఠాపురం నియోజకవర్గంలో 2025-26 సంవత్సరం నందు వివిధ నిధుల నుండి చేపట్టబడేటటువంటి పనులకు సంబంధించినటువంటి శంకుస్థాపన. పిఠాపురం నియోజకవర్గంలో 2025-26 సంవత్సరానికి సంబంధించినటువంటి Special Assistant to State for the Capital Investment Program కి సంబంధించినటువంటి నిధులతో చేపట్టేటటువంటి పనులకు సంబంధించి శంకుస్థాపన.
చాలు, సరిపోద్ది. రోడ్డు కేంద్రం. కాకినాడ జిల్లా.
ఆంధ్రప్రదేశ్ మత్స్య శాఖ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం, క్లైమేట్ రెసిలియన్స్ మరి ఈ యొక్క పథకానికి సంబంధించి
నాయకులు పోటీ చేస్తున్నారా?
పిఠాపురం నియోజకవర్గంలోని 20 ఆలయాలు మరియు పనులకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి శంకుస్థాపన. గొల్లప్రోలు నగర పంచాయతీకి సంబంధించినటువంటి వార్డుల
మేము ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన అన్నీ కూడా చూపించాము లోపల. ఇప్పుడైతే మేము రోడ్డు మీదకి వస్తాం. ఈ రోడ్డు పై నుంచే కూడా మీకు వస్తున్నాం మా సీనియర్ మేము. బయటకైతే మేము వచ్చేసాం. లోపలైతే ఖాళీగానే ఉంది. చాలా వరకు ఇప్పుడే ఓపెనింగ్ అన్నీ చేశారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మేము రోడ్డు పైన ఉన్నాం. మార్గంలోనే బయటకు వచ్చి ఈ రోడ్డు పైనే మేమైతే ఉన్నాం.
మనమందరం ఈ యొక్క అభివృద్ధి
గేట్లు వేసిన మార్గం మధ్య నుంచి పెట్రోల్ బంక్ నుంచి వెళ్తున్నాం. ఇలాగా ఇవన్నీ కూడా ఇక్కడైతే లైన్లు అయితే బాగానే చేశారు. అన్నీ ఆపేశారు ఇక్కడ. ఇక్కడ నుంచి అందరూ జనాన్ని లోపలికి అయితే పంపుతున్నారు. వీడియో ఆపేస్తున్నాం. మా సీనియర్ కూడా వస్తే మేము బయటికి.